Hello friends, welcome back to our channel. Ganga, Yamuna, Saraswati నదుల త్రివేణి సంగమం ప్రయాగ్రాజ్ మహాకుంభమేళాకు రెడీ అయింది. ఈ ఆధ్యాత్మిక ఉత్సవం ఇప్పటికే ప్రారంభమైంది. పుష్య పౌర్ణమి స్నానంతో ప్రారంభమయ్యే ఈ మహాకుంభ సుమారు 45 రోజుల పాటు జరగనుంది. రాజస్నానాలు ఆచరించేందుకు ఇప్పటికే లక్షలాది మంది భక్తులు ప్రయాగ్రాజ్కు తరలివచ్చారు. ఈ మహాకుంభమేళాకు 35 కోట్ల మంది భక్తులు తరలివచ్చే ఛాన్స్ ఉందని ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం అంచనా వేస్తోంది. ఇక మహాకుంభమేళాను ప్రశాంతంగా భక్తులకు ఇబ్బంది కలగకుండా ఉండేలా ఉత్తరప్రదేశ్ సర్కార్ భారీ ఏర్పాట్లు చేసింది. భద్రతతో పాటు సౌకర్యాల కోసం సాంకేతిక సహకారాన్ని విస్తృతంగా ఉపయోగిస్తోంది. కృత్రిమ మేధ సహకారంతో దీన్ని డిజిటల్ కుంభమేళాగా మార్చింది. 10,000 ఎకరాల్లో కుంభమేళాకు ఏర్పాట్లు చేశామని, 50 లక్షల మంది నుంచి కోటి మంది ఉండగలిగేలా సౌకర్యాలను కల్పించామని సీఎం యోగి ఆదిత్యనాథ్ వెల్లడించారు. అలాగే భక్తుల యొక్క భద్రత కోసం 55 పోలీస్ స్టేషన్లు యూపీ ప్రభుత్వం ఏర్పాటు చేయగా 45,000 మంది పోలీసులు విధులు నిర్వహిస్తున్నారు. సాధువులకు సంబంధించిన 13 అఖాడాలు ఈ మహాకుంభలో భాగం కానున్నాయి. ఆదివారం నాటికే లక్షల మంది భక్తులు ప్రయాగ్రాజ్కు వచ్చేశారు. శనివారం 25 లక్షల మంది పవిత్ర స్నానాలు చేసుకోగా తెలుగుతో పాటు ప్రాంతీయ, అంతర్జాతీయ భాషల్లోనూ సేవలందించే కాల్ సెంటర్లను ఉత్తరప్రదేశ్ సర్కార్ ఏర్పాటు చేసింది. ఒకసారి వచ్చే ఈ మహాకుంభమేళాలో జరిగే కార్యక్రమాల కోసం కట్టుదిట్టమైన భద్రతా చర్యలు చేపట్టినట్లు ఉత్తరప్రదేశ్ డీజీపీ ప్రశాంత్ కుమార్ తెలిపారు. జిల్లాను పొరుగు ప్రాంతాలతో కలిపే ప్రధాన మార్గాలతో పాటు ప్రయాగ్రాజ్ చుట్టూ పటిష్టమైన భద్రతా ఫ్రేమ్వర్క్ కోసం ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ కీలక ఆదేశాలు జారీ చేశారు. సీఎం ఆదేశాలకు అనుగుణంగా 7 కీలక మార్గాల్లో 102 చెక్పోస్టులతో సర్క్యులర్ సెక్యూరిటీ వ్యవస్థను పోలీసులు సిద్ధం చేశారు. భద్రతలో వాహనాలు, వ్యక్తుల తనిఖీలు ఉంటాయి. ప్రతి ఒక్కరి భద్రతకు ఉత్తరప్రదేశ్ పోలీసులు కట్టుబడి ఉన్నారని, 1000 మందికి పైగా పోలీసులను మోహరించామని డీజీపీ ప్రశాంత్ కుమార్ నొక్కి చెప్పారు. 71 మంది ఇన్స్పెక్టర్లు, 234 మంది సబ్ ఇన్స్పెక్టర్లు, 645 మంది కానిస్టేబుళ్లు, 113 మంది హోంగార్డులు, జవాన్లు ఈ 2025 మహాకుంభమేళాలను పర్యవేక్షిస్తున్నాయి. నిఘా పెంచేందుకు 5 వజ్ర వాహనాలు, 10 డ్రోన్లు, 4 విధ్వంసక నిరోధక బృందాలు 24 గంటలు గస్తీ నిర్వహిస్తాయి. ఆలయాలు, అఖాడాలతో పాటు కీలక స్థావరాలను రక్షించడానికి ఉత్తరప్రదేశ్ పోలీసులు ప్రయాగ్రాజ్ చుట్టూ తిరుగులేని భద్రతా చక్రవ్యూహం అని పిలిచే బహుళ అంచెల భద్రతా వ్యవస్థను అమలు చేశారు. యూపీ పోలీసులతో పాటు రాష్ట్ర anti terrorism squad, national security guard, provincial armed constabulary సహకారంతో మాక్ డ్రిల్స్ నిర్వహించారు. అండర్ వాటర్ డ్రోన్లు, ఏఐ ఆధారిత కెమెరాలతో సహా అధునాతన సాంకేతిక పరిజ్ఞానాన్ని పోలీసులు వినియోగిస్తున్నారు. కుంభమేళా ప్రాంతం చుట్టూ మొత్తం 2700 ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కెమెరాలను సిద్ధం చేశామని, 113 అండర్ వాటర్ డ్రోన్లతో జల మార్గాలను పర్యవేక్షిస్తున్నామని అధికారులు స్పష్టం చేశారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.